హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఆసరా పెన్షన్స్ అన్ని జిల్లాలకైతే తెలంగాణలో మొత్తం రిలీజ్ కాలేదండి. చాలా తక్కువ మంది జిల్లాలకు మాత్రమే రిలీజ్ అయినాయి. చాలా తక్కువ మందికి మాత్రమే పేమెంట్లు అయితే రిలీజ్ అయినాయండి. అందరికీ కూడా రిలీజ్ చేస్తారని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఈ నెల రాని వాళ్ళందరికీ కూడా, ఈ నెల ఆసరా పెన్షన్స్ రాని వాళ్ళందరికీ కూడా రెండు నెలలవి కలిపి వేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. అది మనకి ఇంతకుముందు గవర్నమెంట్ చేంజ్ అయినప్పుడు, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా ఇలాగే ఒక నెల పెన్షన్స్ అన్నీ కూడా పెండింగ్ పడ్డాయి. దాని తర్వాత వాళ్ళు రెండు నెలలు కలిపి వేశారండి. అది మీకు గుర్తుందో లేదో మీరు ఇన్ఫర్మేషన్ అయితే కనుక్కోండి. అలాగనే సేమ్ ఈ రెండు నెలల పెన్షన్ కూడా రాని వాళ్ళందరికీ కూడా రెండు నెలలు కలిపి వేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఈ మంత్ ఫిఫ్టీన్త్ లోపల రిలీజ్ కాని వాళ్ళందరికీ కూడా కంపల్సరీగా రెండు నెలలు కలిపి, అంటే ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి రెండు నెలలు కలిపి అయితే వేస్తారండి. ఇదైతే మనకి రీసెంట్గా ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది, అందుకని మీతో షేర్ చేసుకోవడానికి అయితే వీడియో పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ దయచేసి షేర్ చేయండి. ఆసరా పెన్షన్స్ తెలంగాణలో రాని వారు చాలామంది ఉన్నారండి. చాలా జిల్లాలకు రిలీజ్ కాలేదు. అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు చాలామంది. నాకు మెసేజ్లు కూడా చేస్తున్నారు. మీరు దయచేసి ఈ వీడియో షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల చాలామంది దగ్గరికి వెళ్తుందండి వీడియో. దయచేసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.